ప్రముఖ వ్యాపారవేత్త, పవన్ మోటార్స్ అధినేత కోమటిరెడ్డి చంద్ర పవన్ రెడ్డి బిజినెస్లో ఎంతో సక్సెస్ సాధించి ఎంతో మందికి ఉపాధి కల్పించారు. ఎప్పుడు జనంలో ఉండే కోమటిరెడ్డి చంద్ర పవన్ రెడ్డి ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం ఉందా అని విలేకరులు ప్రశ్నించగా, అందుకు సమాధానంగా చూద్దామనడంతో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇదే అంశం పెద్ద హాట్ టాపిక్గా మారింది.
ఆ ఉద్దేశంతో మిమ్మల్ని రావాలని కోరుకునే వాళ్ళు ఉంటారు కదా.
<laughs> అది కరెక్టే అండి. మా ఎంప్లాయీస్ పొద్దున్నేస్తే అంటుంటారు నాతో కూడా, సార్ మీరు రండి సార్, మీరు చెయ్యండి, నేను ఇన్నేళ్ళ నుంచి మిమ్మల్ని చూస్తున్నాను, మీరు చేయకపోతే ఎట్లా అని అంటారు. చూద్దామండి, నేను అదే చెప్తున్నాను కదా, నేనేమి బాబాయ్ వాళ్ళు, నాన్నగారు వాళ్ళందరూ ఎట్లా పెద్దవాళ్ళు డిసైడ్ చేసి చేద్దాము. యంగ్స్టర్స్, యా కరెక్ట్ మీరు చెప్పేది, యంగ్స్టర్స్ చాలామంది మన వాళ్ళందరూ ఉన్నారు, మా ఎంప్లాయీసే ఉన్నారు చేయాలని. ప్లస్ నల్గొండలో ఇన్నేళ్ళ నుంచి తిరుగుతున్నా, కలుస్తున్నా కాబట్టి ఒక ఉంది ఉద్దేశం. Let's see.
రాష్ట్రంలో కోమటిరెడ్డి గారి అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయనే భువనగిరి నియోజకవర్గంలో పార్లమెంట్ పరిధిలో ఆయనే చెప్తే అన్నీ జరుగుతాయనే విధానం ఒకటి ఉంది. ఆయన కనుక మీకు అధిష్టానం పిలిచి ఎంపీ సీటు పార్లమెంటు సభ్యునిగా ఇస్తే మీరు ఏ నిర్ణయం తీసుకోదలుచుకున్నారు?
<laughs> లేదండి, అట్లేమి ఇప్పుడేమి నేను దాని గురించి ఏమి ఎక్కువ కమెంట్ చేయలేను, మాట్లాడలేను. ఇది ఫ్యామిలీ మ్యాటరు. సో అందరూ పెద్దవాళ్ళందరూ కూర్చొని మాట్లాడే విషయము, నేను ఒక్కనేదో మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను బిజినెస్లా గత 12 ఏళ్ళ నుంచి నల్గొండ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంప్లాయీస్ అందరూ ఎంప్లాయ్మెంట్ ఇచ్చి నేను ఒక మంచి ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాను. బిజినెస్ పరంగా నేను పొద్దున్నేస్తే మీరు అందరూ నన్ను చూస్తున్నారు, ఇక్కడ చాలామంది నాకు తెలిసిన అందరూ ముఖాలే. సో మనందరం కలిసి తిరుగుతున్నప్పుడు అట్లే చూద్దామండి, దాన్ని ఎట్లా ఆలోచించి చేద్దామనేది ప్లాన్ చేద్దాం.
అంటే జరుగుతుంది. అంటే అందులో ఏమన్నా రాజకీయ కోణం ఏమైనా ఉందా అని అంతే.
అంటే అట్లా నాన్నగారి గురించి మీకు తెలుసు. నాన్నగారు 34 ఏండ్లు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సేవ చేశారు. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సేవ చేసినారు 34 ఏండ్లు. దాని తర్వాత he is a very active person. నాన్నగారు ఎమ్మెల్సీగా పోటీ చేసినారు, మీకు అందరికి తెలుసు, గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలా. దాని తర్వాత రీసెంట్గా జెడ్పీటీసీగా కూడా పోటీ చేశారు. అంతేగాని అది ఒక కర్టసీ సేక్గా సీఎం గారిని కలుద్దామని వెళ్ళారు. అసోసియేషన్ మెంబర్స్తో కలిసి వెళ్ళిపోయి ఒక కర్టసీ సేక్గా పోయి thanks చెప్పారు for being the CM of Telangana. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే తెలంగాణ మీకందరికి ఏమనిపిస్తుందో కానీ నాకైతే తెలంగాణ ఇప్పుడే వచ్చింది మనకు. కాంగ్రెస్ గవర్నమెంట్ డిసెంబర్ 3వ తారీఖు వచ్చిన తర్వాతనే వచ్చినట్టయితే నాకైతే అనిపిస్తుంది.
నేను అదే చెప్పాను కదా, I can't comment all that. అదంతా ఇక పెద్దవాళ్ళు కూర్చొని మాట్లాడుతూ చేస్తారండి. అన్నీ చేయమని చెప్పి అంటున్నారు. Is also very active person. మీరందరూ ఇందాకనే కలిసారు, డాడీని కూడా మాట్లాడినారు. ఉంది కానీ బట్ అదే చెప్తున్నాను మళ్ళీ, same decision of family is important. So వాళ్ళు డిసైడ్ చేస్తారు.
సో మీరైతే తొందరగా రాజకీయంలోకి రావాలని మేము కోరుకుంటున్నాం సార్.
ఒకవేళ అవకాశం వస్తే భువనగిరి చేస్తారా, నల్గొండ చేస్తారా సార్?
తప్పకుండా అవకాశం వస్తేనా, మళ్ళీ అదే చెప్తున్నాను మళ్ళీ కూడా. సో అధిష్టానము then పెద్దవాళ్ళు డిసైడ్ చేసి భువనగిరి మా సీట్ అని చెప్పి మనం చేయమంటారా, లేకపోతే లేదు నల్గొండలో చేయమంటారా అనేది totally it's up to the family and CM గారు వారు అధిష్టానం.